Hi viewers, Nayanthara documentary నెట్ఫ్లిక్స్లో వచ్చింది, మొత్తం చూసా. ఇరవై ఆరు కోట్లు ఇరవై ఐదు కోట్లు ఖర్చు పెట్టారు నెట్ఫ్లిక్స్ వాళ్ళు. అంతెందుకు పెట్టారబ్బా అనిపించింది. డబ్బు విషయం పక్కన పెడితే Nayanthara, విఘ్నేష్ శివన్ వీళ్ళిద్దరికి సంబంధించి పరిచయం, పెళ్ళి చాలా బాగా నచ్చింది. Nayanthara అలియాస్ డయానా పంతొమ్మిది ఏళ్ళ వయసులో సినీ ఇండస్ట్రీలోకి రావటం, ఇక ఆ తర్వాత కెరీర్ కంటిన్యూ చేయటం, గజనీ సినిమా సమయంలో బాడీ షేమింగ్ గురించి ఆమె పడిన ఇబ్బందులు, ఆ తర్వాత బిల్లా సినిమాకు సంబంధించి వెయిట్ని తగ్గించుకొని బికినీతో అందాలు ఆరబోయటం, ఆ తర్వాత లేడీ ఓరియంటెడ్ సినిమాలు తీయటం కావచ్చు, సూపర్ స్టార్తో సినిమాలు తీయటం కావచ్చు, ఏ రేంజ్లో ఉంది. అలా ఉన్నటువంటి మూమెంట్లోనే శింబూనా ప్రభుదేవన్ అనేది మీ చాయిస్. బాస్ నాగార్జునతో సినిమా యాక్ట్ చేస్తున్నప్పుడు తనని తను ప్రేమించినప్పుడు మోసం చేశాడు. ఎంతగా అంటే సెట్లో ఉన్నప్పుడు ఆమెకు ఫోన్ వచ్చిందంటే సినిమా సెట్లో ఉన్నంత భయపడే అంతగా ఆమె అంత డిప్రెషన్కు లోనయ్యారు. Then ఆమె చెప్పింది, నేను ఇది ప్రేమ అనుకున్నా, నేను అతను నమ్మా, కానీ అతను మోసం చేశాడు. ఆ తర్వాత నా కెరీర్ నిలదొక్కోవడానికి ఇదిగో నాగార్జున సార్ లాంటి వాళ్ళు అండ్ నన్ను నమ్మినటువంటి మిగతా కొంతమంది నాకు సహాయపడ్డారు, ఆఫర్లు ఇచ్చారని చెప్పుకుంటూ వచ్చింది. అంటే నేను ఎందుకు చెప్తానంటే ఇది ఒక పాయింట్ చాలా స్ట్రైట్గా మాట్లాడింది ఆమె. Nayanthara beyond the fairy tale డాక్యుమెంటరీలో నేను పలానా వాళ్ళతో రిలేషన్లో ఉన్నాను విషయం తెలుసు, వార్తలు రాశారు. వారికి నాకు మధ్య గ్యాప్ వచ్చింది. Then ఇమీడియట్గా నయనతారదే తప్పు అన్నట్టుగా Nayanthara ఎందుకు ఇలా చేశావు, ఎందుకు ఇలా చేశావు నన్ను అడిగారు. కానీ అవతల నా మొగోడిని ఒక్క మాట అన్న అడిగారా? ఒక్క మాట అన్నా అడగల. ఎన్నాళ్ళు ఆడపిల్లని ఈ రకంగా హింసిస్తారు, వేధిస్తారు. అయినా సరే నేను తట్టుకున్నా, నిలబడ్డా, ఈరోజు ఈ పొజిషన్కి వచ్చా. తన ఎదుగుదలకి సంబంధించేసి కొన్ని చోట్ల కొన్ని విఘ్నేశ్వరుని ఈ అమ్మాయి మధ్య ప్రేమ కొంచెం హడావుడి కొంత నాకు కొంచెం మెకానికల్గా అంత నచ్చలేదు. కానీ లైఫ్లో తాను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్, వాళ్ళ నాన్న defence related, I think air force అనుకుంటా, ఎంత బాగా పెంచేవాళ్ళు, ఎంత బాగా పెంచారు. వీళ్ళ బ్రదర్ వచ్చేసాడు దుబాయ్లో, అక్కడ బిజినెస్, వీడు వాళ్ళ నాన్నగారికి హెల్త్ బాగాల, then ఇక వాళ్ళ అమ్మే వాళ్ళ నాన్నతో ఉండాలి. Then షూటింగ్స్ అవన్నీ అంటే ఈ మొక్కతే మేనేజ్ చేసుకోవాలి. అవి మేనేజ్ చేస్తూ డైలీ త్రీ టైమ్స్ అని ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేసి మాట్లాడితే ఎలా ఉన్నాడు నాన్న, ఎలా ఉన్నారు అమ్మ మీరంటూ, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీ కొడుగ్గా, కూతురైనా కొడుగ్గానే, అండ్ సినిమాల్లో వచ్చేసి క్యాస్టింగ్ వచ్చి వచ్చే అత్త అత్యాధారం అన్నింటిని బేర్ చేస్తూ భరిస్తూ ముందుకెళ్ళటం. ఇటువంటి మూమెంట్లోని విఘ్నేష్ శివన్తో పరిచయం, నాన్ రౌడీ థాన్ అందులో రెండు వేల పదిహేనులో ఆ పరిచయం కాస్త స్నేహం, స్నేహం కాస్త ప్రేమ, ప్రేమ కాస్త డేటింగ్, డేటింగ్ కాస్త లివింగ్, లివింగ్ కాస్త పెళ్ళి రెండు వేల ఇరవై రెండు. ఈ మూమెంట్లో ఈ ధనుషు సంబంధించి మనం నిన్న మాట్లాడుకున్నాం.
అతను సినిమా తీస్తున్నప్పుడు వాస్తవానికి ఉన్న బడ్జెట్ ఆరు లక్ష ఆరు కోట్లు, బట్ అది కాస్త పదహారు కోట్లు అయిందంటే వీళ్ళిద్దరి వల్ల. Then Dhanush ఓ రోజు రాధికకు ఫోన్ చేసి, అక్క నీకు సిగ్గుందా అంటే, ఏంట్రా ఏమైంది ఇలా మాట్లాడుతున్నావు ఏంటంటే, విఘ్నేష్ Nayanthara ఇద్దరు కూడా రిలేషన్లో ఉన్నారు, ఇద్దరు లవ్ చేసుకుంటా ఉన్నారు, వారు చేస్తున్నట్టు పనుల వల్లే మూవీ బడ్జెట్ భయంకరంగా పెరిగిపోతూ ఉంది, ఎలాగైతే ఎలా నీకు తెలుసు నాకు ఎందుకు చెప్పలేదని చెప్పేసి ఆమె అన్నాడంట. వాళ్ళిద్దరికి కొంచెం పరిచయం కొద్ది, రే నాకేం తెలియదు అని చెప్పేసి ఈమె చెప్పిందట. Then నేను ఈ డాక్యుమెంటరీలో ఆమె మాట్లాడింది, విజయ్ సేతుపతి మాట్లాడాడు, రానా మాట్లాడాడు, అండ్ మన నాగార్జున మాట్లాడారు, అట్లీ మాట్లాడాడు, ఇంకొంతమంది ఏమంటారు వీళ్ళు ప్రొడ్యూసర్లు డైరెక్టర్లు వాళ్ళు వీళ్ళు మొత్తం మాట్లాడారు. సో ఓవరాల్ అంతా చెప్తున్నది ఏంటంటే, తాను ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేసింది, మూవీ సెట్లో చాలా ప్రొఫెషనల్గా ఉంటుంది, ఫ్యామిలీ లైఫ్ని ప్రొఫెషనల్ లైఫ్ రెండు కరెక్ట్గా లీడ్ చేసుకుంటా పోతుంది. ఇక విఘ్నేష్ శివన్ ఈమెకి సంబంధించి నేను గతంలో పలు సందర్భాలు ఇదే చెప్పాను, ఒక రిలేషన్ అన్నది లైఫ్ లాంగ్ నిలబడాలి అంటే అర్థం చేసుకోవటం ముఖ్యం. అవతల వారు కోపంగా ఉన్నారా, నువ్వు సైలెంట్గా ఉండు. అవతల వారు కోపంగా ఉంటే నువ్వు కోపంగా ఉంటే ఇంకేంటి అయిపోయి అక్కడ తెగిపోద్ది ఇంకా. సో ప్రేమన్నా పెళ్ళన్నా కలిసి బతకటం అన్నా ఎప్పుడైనా ఒకటే గుర్తుంచుకోండి, అర్థం చేసుకోవటమే జీవితానికి మెయిన్ బేస్ అండ్ పైన కప్పు కూడా అదే, అవునా కదా? కింద బేస్మెంట్లో కాంక్రీట్ వేస్తాడు, పైన స్లాబ్లో కూడా కాంక్రీటే, ఈ మధ్యలో ఉండేది మన జీవితం అనుకోండి. సో నమ్మకం పిల్లర్ అండ్ పైన స్లాబ్ కూడా. ఆ నమ్మకం అనే అలా ఉంటేనే మనం బాగుంటాం. పునాది వచ్చేసి భార్య అనుకోండి, పైన వచ్చేసి భర్త, లేదు పైన వచ్చేసి భార్య అనుకోండి, ఇక్కడ వచ్చేసి బా భార్య, లైక్ అటు ఇటు. ఓకే, సో నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే ఈ వీడియో వల్ల రెండే రెండు విషయాలు. నెట్ఫ్లిక్స్ వాళ్ళు అంత డబ్బు అనవసరంగా ఇచ్చారా లేదా అని రకరకాల మాట్లాడతారు, కానీ అది let it be, మనం వదిలేద్దాం. ఈ డాక్యుమెంటరీ చూడటం వల్ల మీకు తెలిసేది ఏంటంటే, ఒక ఆడపిల్ల లైఫ్లో మోసపోయినా కానీ మరలా ఎలా నిలబడాలి, ఒక ఆడపిల్లకి సపోర్ట్ అసలు ఎవరిస్తారు, ఎప్పుడు ఇస్తారు, మనకు అవకాశాలు ఎలా వస్తే వాటిని ఎలా వాడుకోవాలి, మనల్ని ప్రేమిస్తున్నాం చెప్పిన వాళ్ళు దేనికోసం ప్రేమిస్తారు, ఆ తర్వాత వాళ్ళు మన మీద కమాండ్ ఎందుకు, అండ్ మనం దాన్ని ఓవర్కమ్ చేయాలంటే ఎలా, ఇవన్నీ ఇందులో కనిపిస్తాయి. పలు సందర్భాలలో సమంత కూడా చెప్పినట్టు ఒక మాట, రిలేషన్లో ఉన్నప్పుడు కలిసి ఉన్నప్పుడు నా ఇష్టాలు ఏంటన్నా కూడా నేను మర్చిపోయా, వన్స్ దాని నుంచి బయటకు వచ్చాక అప్పుడు నాకు తెలిసింది నా ఇష్టం ఇదా, నాకు ఇది ఇష్టమా, నేను ఎలా చేయాలని. సేమ్ నేను Nayanthara కూడా అదే చెప్పాను. తాను సింబుతోనా ప్రభుదేవతోనా కరెక్ట్ మెన్షన్ చేయలేదు, బట్ ఆ రిలేషన్లో ఉన్నప్పుడు తను ఏం చేస్తుంది, తన ఇష్టాలు ఏంటో కూడా తను మర్చిపోయింది, అవతల ఏ చెప్తే చేసుకుంటూ పోయింది. ఇదే మన వార్తలు కూడా మనం చూసాం.
సో ఈ వీడియోలో నేను మెయిన్ చెప్పదలుచుకుంది ఇదేనండి, ప్రేమ అన్నా పెళ్లి తర్వాత జీవితం అన్నా నమ్మకం ముఖ్యం, అర్థం చేసుకోవడం అత్యంత కీలకం. ఇక ధనుష్ నిన్న నోటీసులు పంపాడు కదా, నిన్న కాదు మొన్న, నేను రౌడీనే విజయ్ సేతుపతి Nayanthara నటించిన సినిమాలో జస్ట్ ఒక త్రీ సెకండ్స్ సీన్ మీరు వాడుకున్నారు, విఘ్నేష్ శివుడు Nayanthara ఉన్నటువంటి సీన్స్ అవి, దానికి నాకు పది కోట్లు కావాలని అన్నాడు. ఈమె వచ్చేసి ఏంటి అసలు ఇది, ఇదే నీ బుద్ధి, ఇదే నీ నిజస్వరూపం అంటూ గట్టిగా మాట్లాడుతూ ఒక మూడు పేజీలు లెటర్ ఇచ్చింది, బయటికి రిలీజ్ చేశారు. ఈలోపు విఘ్నేష్ శివన్ కూడా ప్రేమను పంచాలి కానీ మీరేం కమర్షియల్ ఉండటం ఏంటని చెప్పేసి అన్నాడు. బట్ డ్రాప్ అయ్యాడు. కారణం Nayanthara సపోర్ట్ చేస్తూ ధనుష్తో నటించిన హీరోయిన్లంతా వచ్చేసి Nayanthara కి లైకులు కొడతా ఉన్నారు, ఆమెకు సపోర్ట్ ఇస్తా ఉన్నారు. ఇక ఇటువంటి మూమెంట్లో ధనుష్ వాళ్ళ నాన్న కూడా రెస్పాండ్ అవ్వాలని ఏమంటే వాళ్ళ నాన్న అన్నాడు, మాకు పని పాట లేదా, మా పనులు మేము చేసుకుంటా పోతా ఉంటాం, మా ఆయనకి ఎవరు పిచ్చోళ్ళు ఉండో, మా ఆయనకి ఎవరు ఉండేది అరుచుకుంటా ఉంటే మాకే సంబంధం, మాకు అవసరం లే, ఏది ఎక్కడ తెలుసుకుంటే అక్కడ తెలుసుకుంటా అని చెప్పేసి అన్నాడు. తప్పేసి కోర్టులో చూసుకుందాం అన్నట్టు ఆయన అన్నాడు. నేను రెస్పాండ్ గాను అన్నాడు. ఎందుకు నిన్న Nayanthara ఏమంది, నీకేం బాబు నువ్వు వచ్చావు, నిన్న డైరెక్టర్ ఉన్నాడు, మీ నాన్న కస్తూరి రాజా ఉన్నాడు, వీళ్ళ వల్ల నువ్వు నిలబడ్డావు, బట్ ఈ Nayanthara కి ఎవరూ లేరు, బట్ వచ్చింది నిలబడింది. ఈరోజు ప్రేమ ప్రేమ పెళ్లి చేసుకున్నాము, ఒక డాక్యుమెంట్ రిలీజ్ అయిపోతుంటే రెండు సంవత్సరాలుగా నిన్ను అడుగుతూ ఉన్నా అడుగుతూ ఉన్నా నువ్వు ఎన్ఓసి ఇవ్వకపోగా ఈరోజు సర్లే మూడు సెకండ్లు కదా మేము పెట్టుకుంటే పది కోట్లు నువ్వు అడుగుతున్నావే, ఏంది అసలు ఇది అని చెప్పేసి అన్న. Then respond అయ్యాడు మరలా, ఏమని, నెట్ఫ్లిక్స్ వాళ్ళు ఇప్పుడు ఇన్వాల్వ్ చేశాడు. ఆయన అన్నందుకు నెట్ఫ్లిక్స్ డాక్యుమెంటరీ పెట్టలేదని అతను అనుకున్నాడు, బట్ నెట్ఫ్లిక్స్లో కనపడింది. ఇంకేమంటున్నాడు, ఇప్పుడు ఆమె చేత పది కోట్లు కనుక మీరు ఇప్పించకపోతే ఆ పది కోట్లు ఇప్పించాల్సిన బాధ్యత లేదా ఇవ్వాల్సిన బాధ్యత మీదే అయింది. ఎందుకు మీరు అవన్నీ ప్లే చేశారు, అది ప్లే చేయకూడదు ఎందుకంటే అది నా ప్రాపర్టీ అని చెప్పేసి అతను అంటూ ఉన్నాడు. మరి ఇది ఎంత దూరం వెళ్ళిద్దో ఏంటనేది మనం చూద్దాం. ఇప్పుడు నేను చెప్పిన వీడియోలో దాదాపు నాలుగైదు కంటెంట్లు మిక్స్ చేసి ఇచ్చినటువంటి వీడియో, అంటే నాలుగైదు వీడియోలు ఇవ్వచ్చు ఒక్క వీడియోలో, but number of important videos ఉన్నాయి కాబట్టి ఒక్క వీడియోని ఇచ్చేస్తూ క్లోజ్ చేస్తున్నా. ప్రేమ అంటే ఏంటో చెప్పా, పెళ్ళి అంటే ఏంటో చెప్పా, నమ్మకం అంటే ఏంటో చెప్పా, అండ్ సినీ ఫీల్డ్ ఎలా ఉండేదో చెప్పాను, ధనుష్కి ప్రజెంట్ వీళ్ళ మధ్య ఇష్యూ నడుస్తుందో చెప్పాను, అండ్ నెట్ఫ్లిక్స్ వాళ్ళు చివరికి మరి వాళ్ళు ఏం డెసిషన్ తీసుకుంటారు ఏంటనేది మన తర్వాత తెలుస్తుంది.